Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆ సర్వోన్నతుడు మరొక వాక్యమును మనకు అనుగ్రహించి వాగ్దానముగా ఇచ్చి మనల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ఆయన మహిమపరుస్తూ ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనమును ఈరోజు వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యం ఏదై ఉందంటే, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి అని దేవుడు సెలవు ఈరోజు మాటతో మనతో మాట్లాడుతున్నాడండి. ఏమై ఉందంట, ముందు మన దేవుడు అందరికీ ఉపకారండి. ఆయన నమ్మిన వాళ్లకు మాత్రమే, లేక ఆయన త్రోవలలో ఉన్న వారికి మాత్రమే, ఆయన వాక్యం మీద ఆధారపడిన వారికి మాత్రమే, లేక క్రైస్తవులు అన్న ముద్ర కలిగిన వారికి మాత్రమేనని వాక్యంలో ఎక్కడా లేదండి. మన దేవాది దేవుడు అందరికీ ఉపకారి అయి ఉన్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆ ఆయన యెహోవా అందరికీ ఉపకారి, ఆ తర్వాత ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి అని అంటున్నాడు. అంటే నీ ఎడల నా ఎడల దేవాది దేవుడు చేస్తున్న చేయబోతున్న అనేక కార్యముల మీద కూడా దేవుడు కనికరాన్ని ఉంచి ఆ కనికరముతో చొప్పున కార్యముల మీద నిలిపి ఉన్నాడు ఆయన కనికరములు. కాబట్టి దేవుడు మనకు ఒక గొప్ప కార్యం చేస్తున్నాడు, మనం అడిగింది మనకు అనుగ్రహిస్తున్నాడు అని అంటే అది మనం అడిగిన ప్రార్థన వలననో, లేక మన కొరకు ఇతరులు చేసిన ప్రార్థన వలననో, లేక అందరికంటే చాలా గొప్పవారం మనం విశ్వాసం కలిగిన వాళ్ళమన్న మన విశ్వాసాన్ని బట్టో కాదండి. ఎందుకంటే నీ పట్ల నా పట్ల ఆ దేవాది దేవుడు కనికరము కలిగి ఉన్నాడు. ఆయన ఆ కనికరం ఆయనకు సమృద్ధిగా కలిసి ఉన్నది కాబట్టే ఆయన సమస్త కార్యముల మీద, అంటే ఆయన కనికరము కలిగి మనం అడిగే కార్యముల మీద ఆయన కనుదృష్టి నిలిపి మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. అందుకే మొదటిగా చదవబడిన వాక్యంలోనే ఏమన్నాడు ఆయన, యెహోవా అందరికీ ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి నువ్వు అడుగుతున్న ప్రార్థనలో కొన్ని విషయాల్లో నీకు జవాబు రాదు, అంటే కనికరం లేక రాలేదా అని అన్న ముచ్చట కాదండి. దేవుడు ఏం సెలవిస్తున్నాడు, ఆయన కనికరములు నీ పట్ల నా పట్ల చేయబోతున్న కార్యముల మీద, అంటే సమస్త కార్యముల మీద కూడా ఉన్నవి అని దేవుడు సెలవిచ్చినప్పుడు ఆయన అందరికీ ఉపకారి అయి ఉన్నాడు. ఇది తెలుసుకోవాలి ముందు. మనం ప్రార్థన చేస్తున్నామా, కొన్ని విషయాల్లో ఆన్సర్ వస్తుంది, ఇంకొన్ని విషయాల్లో లేట్ అవుతుంది, ఇంకొన్ని విషయాల్లో అసలే మనం కనుచూపు మేరలో కూడా చూడగలిగినటువంటి ఆశ మనకు ఉండదు. సో అటువంటి టైంలో ఆయన ఉపకారి అని అన్నాడు కదా, మరి నా ఈ సందర్భాన్ని చూడట్లేదా, నా ఈ సమస్యను దేవుడు గమనించట్లేదా, ఆయన కనికరం ఉండి సమస్త కార్యముల కార్యముల మీద ఆయన కనుదృష్టి ఉన్నది అని సెలవిచ్చినప్పుడు ఎందుకు నాకు ఈ కార్యం జరగలేదు అని అన్న ఆలోచన మనకు అప్పుడప్పుడు కలుగుతుంటుందండి. కానీ ఆ సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు గ్రహించాల్సింది ఆయన కనికరం నీ మీద ఉంది. ఇంకొకటి, నువ్వు ఆ సమస్యలో నమ్మకంగా దేవుని కొరకు నిలబడగలవు అని నిన్ను నమ్మి దేవుడు ఆ కనికరములో నిన్ను నడిపిస్తున్నాడు. ఆ సమస్యలో నిన్ను నడిపిస్తున్నప్పుడు ఆ కనికరము ఖచ్చితంగా నువ్వు అడుగుతున్న దాని మీద ఆయనకు కలిగి నిన్ను ఆశీర్వదించడానికి నీ కార్యం ఏదై ఉన్నప్పటికీ కూడా ఇది దేవుడు చేయగలడో చేయలేడో, నేను అడుగుతున్నది ఏమైనా ఆయనకు విరోధంగా ఉందేమో, లేక నేను ఆశీర్వాదం చూడలేనేమో, ఆయనకు నచ్చినట్లు అడగట్లేదేమో అని అనుకుంటున్నావేమో. కాదు, దేవుడు అంటున్నాడు ఆయన అందరికీ ఉపకారి అయి ఉన్నాడు, ఆయన సమస్త కార్యముల మీద ఆయన కనికరమును నిలిపి ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరుడు, ఈరోజు ఏ కార్యమును గురించి నువ్వు దేవుని యొద్ద కనిపెడుతున్నావో, ఏ ఆశీర్వాదం కొరకు దేవుని యొద్ద అడుగుచున్నావో, దే ఏ దీవెనను చూడాలని చెప్పి దేవుని ముందు మోకరిల్లి అడుగుతున్నావో, ఏ విషయాన్ని బట్టి నేను అందరిలో సాక్షిగా నిలబడాలి ప్రభా అని కన్నీళ్లతో అంగలార్చుచున్నావో, అట్టి నీతో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు ఆయన? నేను అందరికీ ఉపకారినై ఉన్నాను నాన్న, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు నా బిడ్డలై ఉన్నారు, మీ ఎడల కనికరము కలిగి మిమ్మల్ని ఆశీర్వదించడానికే నా సమస్తమును నేను సిలువలో దారబోసి మిమ్మల్ని నా పరిశుద్ధ రక్తముతో వెలపెట్టి కొని ఉన్నాను. అప్పుడే మీ కొరకు అన్నిటినీ సమర్పించిన వాడను. ఈరోజు మీ కని మిమ్మల్ని నేను ఆశీర్వదించలేనా? నేను మీకు ఉపకారిని కానా అని మొదటి వాక్యంలో ఆయన మాట్లాడి రెండవ వాక్యములో ఆయన కనికరములు సమస్త కార్యముల మీద ఉండునని సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు అడుగుతున్న దాని మీద దేవుని కనికరం నిలబడి ఉన్నది. ఆ కార్యం ఎటువంటిదైనా కూడా ఆ సమస్త కార్యములలో కూడా దేవుడు ఆయన కనికరము చొప్పున ఆశీర్వదించు దేవుడై ఉన్నాడని నీవు గ్రహించినప్పుడు ఆ కృపను బట్టి నువ్వు ముందుకు కదలొచ్చు, ఆ విశ్వాసంలో నడవచ్చు. అందుకే ఆయన నిన్నేమంటున్నాడు? యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. కాబట్టి నువ్వు ఏదైతే మొరపెడుతున్నావో, నువ్వు ఏదైతే దేవుని దగ్గర అడుగుతున్నావో, ఏ కార్యము కొరకు కనిపెడుతున్నావో ఆ కార్యము మీద ఆయన కనికరము నిలిచి ఉన్నది. కనుక ఆ సమస్త కార్యముల మీద దేవుడు ఆశీర్వాదము కలిగి ఉన్నానని ఆ సర్వోన్నతుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు. కాబట్టి భయపడకు. ఆలస్యం అవుతుందా? కృంగిపోకు. దూరం జరుగుతుందని అనుకుంటున్నావా? కృంగిపోకు. మాట ఇచ్చిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగినవాడు. హెబ్రీ పత్రికలో అంటాడు కదా, నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు అని అన్నప్పుడు నీలో నాలో మనలో నమ్మకం లేకున్నప్పటికీ కూడా ఆ సర్వోన్నతుడు మన కొరకు దిగి వచ్చి ఆశీర్వదిస్తానని అన్నప్పుడు ఆనందంగా ఆ వాక్యం కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూసినప్పుడు ఆయన కృప మనల్ని ఆదరిస్తుంది. ఎందుకంటే ఆయన అందరికీ ఉపకారి అయి ఉన్నాడు. ఆయన కనికరములు సమస్త కార్యముల మీద ఉన్నవి అని సెలవిస్తున్నాడు. ఈరోజు ఏ కార్యం కొరకు అడుగుతున్నావో నీ కనికరం, ఆయన కనికరము చొప్పున ఆ కార్యము మీద ఆయన ఆశీర్వాదం దయచేస్తున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. Amen, amen, amen. హల్లెలూయా.